రేపే మనకు mukkoti ekadasi పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైన రోజు. ఈ రోజున మర్చిపోకుండా ఒక 5 రూపాయల బిళ్ళతో ఇలా చేయండి, మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయండి. అలానే కాకుండా డబ్బు కూడా వస్తుందన్నమాట. ఒక 5 రూపాయల బిళ్ళతో ఏంటంటే కనుక ఈ విధంగా చేసుకోవటం వల్ల అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూడగలుగుతారు. ఎందుకంటే అంత శక్తివంతమైన పరిహారం అని చెప్పొచ్చు. ఈ పరిహారం ద్వారా మీకు ఖచ్చితంగా ఏంటంటే కనుక మంచి చేకూరుతుంది, అద్భుతమైన ఫలితాలు కూడా ఉంటాయి. మీ సుడి తిరుగుతుంది, మీ జీవితం పూర్తిగా మారిపోయి మీరు పట్టిందల్లా బంగారంలాగా మారటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఈ డిసెంబర్ 30 mukkoti ekadasi రోజు ఏంటంటే గనక కొన్ని నియమాలను పాటించుకుంటూ ఎవరైతే 5 రూపాయల బిళ్ళ పరిహారం చేసుకుంటారో అలాంటి వాళ్ళ యొక్క సుడి తిరగటం ఖాయమని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. ఈ పరిహారాన్ని ఎలా చేయాలో తెలుసుకునే ముందు రిక్వెస్ట్ అండి, వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒక చిన్న
ఇక ఆ తర్వాత ఏంటంటే గనక డిసెంబర్ 30 అండి, అంటే రేపు మంగళవారం రోజున మనకు vaikunta ekadasi వచ్చింది. దీనినే mukkoti ekadasi అని కూడా అంటారు. ఈ రోజు చేసే పూజలకు, ఉపవాసాలకు 33 కోట్ల మంది దేవతల యొక్క ఆశీర్వాదం కలుగుతుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే గనక ఆ విష్ణుమూర్తి అనుగ్రహం కూడా మన పైన ఉన్నట్టే అని మనకు గ్రంథాల్లో చెప్పబడుతుంది. ఈ vaikunta ekadasi నాడు విష్ణువుని పూజించి కొన్ని నియమాలను పాటిస్తే ఇక మీ కుటుంబం మొత్తానికి కూడా అండి అఖండ ఐశ్వర్య ప్రాప్తి సిద్ధిస్తుందన్నమాట. సర్వ పాపాలు తొలగిపోతాయి, మోక్షం కూడా ప్రాప్తిస్తుంది. vaikunta ekadasi పూజా విధానం, పాటించవలసిన నియమాలు, ఉత్తర ద్వార దర్శనం ఎలా చేసుకోవాలి, ఉపవాసం ఎలా ఉండాలి, ఈరోజు అంటే పాటించవలసిన పరిహారాలు ఏంటి అనే విషయాల గురించి వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు చూడండి. ఇక అలానే కాకుండా చెప్పాలంటే గనక మనకు రేపు మంగళవారం నాడున తెల్లవారుజామున 3:30 ఏకాదశి తిథి ప్రారంభం అవుతుంది. ఈ యొక్క vaikunta ekadasi తిథి రోజున శ్రీ మహావిష్ణువుని దర్శించుకోవటానికి 33 కోట్ల మంది దేవతలు వైకుంఠానికి వచ్చి విష్ణువుని ఏంటంటే కనుక ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటారనమాట. ఈ mukkoti ekadasi అంటే దేవతలకు స్వామివారికి సంబంధించి భూలోకానికి వచ్చి భక్తులకు ఏంటంటే కనుక దర్శనం ఇవ్వటం అనేది జరుగుతుందన్నమాట. ఇంతటి అద్భుతమైన రోజున ఏకాదశి అంటే ఎవ్వరు వదులుకోకుండా అండి, కొన్ని నియమాలను తప్పక ఆచరించండి. mukkoti ekadasi నాడు ప్రతి ఒక్కరూ ఉదయాన్నే లేచి తలస్నానం చేయాలి. అయితే ఈరోజు స్నానం చేసేటప్పుడు నీళ్ళల్లో కొంచెమంతా గంగాజలం కానీ పసుపుని కానీ కలుపుకొని చెయ్యండి. అలా తలస్నానం చేస్తే ఏంటంటే కనుక మంచి చేకూరుతుంది. అలానే కాకుండా తులసి ఆకులను కూడా నీళ్ళల్లో వేసుకుని స్నానం చేస్తే విపరీతమైన లక్ష్మీ కటాక్షం అనేది కూడా కలుగుతుందన్నమాట. తూర్పు ముఖంగా లేదా ఉత్తర ముఖంగా నించొని స్నానం చేయాలి. vaikunta ekadasi నాడు విష్ణుమూర్తికి ప్రీతికరమైన పసుపు రంగు దుస్తువులను ధరిస్తే విపరీతమైన అదృష్టం కలిసి వస్తుందన్నమాట. అలాగే ఎరుపు రంగు వస్త్రాలు ధరించటం వల్ల ఇలా మనకు మంచి చేకూరుతుందని చెప్పొచ్చు. స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి వాకిట్లో ముగ్గు వేసి ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోండి. ఈ ఏకాదశి రోజున మామిడి తోరణాలు కట్టుకుంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ vaikunta ekadasi తిథి రోజున అంటే విష్ణుమూర్తి అంటే పూజలో అండి ఖచ్చితంగా తులసి దళాలు ఉండాలన్నమాట. అయితే ఏకాదశి రోజున పొరపాటున కూడా తులసి దళాలను తెంపకూడదు. కాబట్టి ఒక రోజు ముందుగానే తులసి ఆకులను సిద్ధం చేసుకోండి. ఇంట్లో పూజ ప్రారంభించే ముందుగా కొన్ని అక్షంతలు కూడా సిద్ధం చేసి పెట్టుకోండి. అలాగే ఒక రాగి చెంబులో నిండుగా నీళ్లను పోసి మీ పూజ గదిలో ఈశాన్యంలో పెట్టుకోండి. అలాగే తులసి తీర్థాన్ని కూడా సిద్ధం చేసుకోండి. ఇంట్లో పూజా సామాగ్రిని ముందుగానే ఏంటంటే గనక శుభ్రం చేసుకోండి. అలానే కాకుండా ముందుగా పసుపు గణపతిని తయారు చేసి గణపతికి నమస్కారం చేసుకుని పూజని ప్రారంభించండి. మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి గంధం రాసి కుంకుమతో బొట్టు పెట్టండి.
ఇలా బొట్టు పెట్టండి. అలా బొట్టు పెట్టిన తర్వాత ఏంటంటే కనుక గుర్తు పెట్టుకోండి, పసుపు రంగులో ఉండే చామంతి పుష్పాలు ఉంటాయి కదా, ఆ పుష్పాలతో చక్కగా అలంకరించండి. గులాబీ పూలతో లక్ష్మీదేవిని అలంకరించండి. ఒక తులసిమాలను ముందుగానే సిద్ధం చేసుకుని తులసిమాలను ఏంటంటే కనుక స్వామివారికి సమర్పించండి. అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక పూజని ప్రారంభించే ముందు మీ దగ్గర ఉండే ముత్యాలు కానీ బంగారు ఆభరణాలు కానీ లేదంటే కనుక మనం నార్మల్గా స్వామివారికి వేస్తూ ఉంటాం కదండి కొన్ని నగలు అప్పుడప్పుడు, అలాంటి ఒకవేళ నగలు ఉంటే ఆ నగలను కూడా మీరు ఏంటంటే కనుక స్వామివారికి సమర్పించండి. సమర్పించేసి ఏంటంటే కనుక పూజని ప్రారంభించండి. మనం బియ్యపిండిని తీసుకొని ఏంటంటే కనుక అందులో కొంచెమంత పసుపుని అలానే కాకుండా కొద్దిగంత చందనం వేసేసి ముద్దలాగా చేసేసి పిండి అంటే బియ్యపిండిని 3 ప్రమిదలను తయారు చేసుకోండి. అంటే 3 కూడా వెలిగించవచ్చు, 2 కూడా పెట్టొచ్చు, 1 కూడా పెట్టుకోవచ్చు పెద్ద సైజులో. కాబట్టి ఏంటంటే కనుక 3 అంటే పిండి దీపాలు చేసుకోండి. పిండి దీపం చేసేసి దానిపైన ఏంటంటే కనుక పసుపు కుంకుమలతో బొట్టు పెట్టి తమలపాకులో ఈ 3 పిండి దీపాలు పెట్టి వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టుకొని చక్కగండి మీరు ఏంటంటే కనుక ఆవునేతిని కానీ నువ్వుల నూనెని కానీ పోసేసి ఇంకా మీరు దీపారాధన చెయ్యండి. దీపం అగ్గిపుల్లతో వెలిగించకండి. అలా వెలిగిస్తే ఏంటంటే కనుక మనకు చెప్పాలంటే ఆ దీపం సంపూర్ణంగా భగవంతుడికి చేరదు. మనం వెలిగించుకునే అంటే ఇలా చెప్పాలంటే కనుక మనము అంటే ఒక కర్పూర బిళ్ళతో కూడా వెలిగించవచ్చు, లేదంటే కనుక నార్మల్గా మనం వెలిగించుకునే అగరబత్తులు ఉంటాయి కదా వాటితోనైనా సరే దీపారాధన చేయొచ్చు. కానీ అగ్గిపుల్లతో డైరెక్ట్గా వెలిగించకండి. ఇలా పెట్టేసిన తర్వాత ఏంటంటే కనుక చక్కగండి ఇంకా మీరు అంటే ముందుగానే అక్షంతలు ఇవన్నీ కూడా సిద్ధం చేసుకుంటారు కాబట్టి ఇలా చేసుకొని ఇంకా దీపం వెలిగించిన తర్వాత మీరు బెల్లం పానకం కానీ నివేదన చేయొచ్చు, లేదంటే 2 అరటిపళ్ళు పెట్టుకోవచ్చు, కొబ్బరికాయ కూడా కొట్టొచ్చు నైవేద్యంగా. ఏంటంటే కనుక ఈరోజు ముఖ్యంగా ఈ విధంగా చేసుకోండి. అలానే కాకుండా 2 అరటి పండ్లు కూడా నివేదన చేయొచ్చు అనమాట. ముఖ్యంగా ఏకాదశి నాడు ఇంట్లో ఏంటంటే పాలు పొంగించి ఆ పాలతో పొంగలి తయారు చేసేసి వెంకటేశ్వర స్వామికి నివేదన చేస్తే చాలా మంచిదండి. చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఇలా చేసుకోండి. లక్ష్మీదేవి ఏంటంటే కనుక తాండవిస్తుంది ఈ విధంగా చేయటం వల్ల. అదేవిధంగా స్వామివారిని పూజిస్తూ 108 సార్లు గోవింద నామాలను చదవండి. ఈ రోజున గోవింద నామాలు చదివితే చాలా మంచిదండి. గోవింద నామాలు చదవలేని వారు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు అంటే జపించండి. మీ పూజ గదిలో ఉన్న విష్ణుమూర్తి విగ్రహం ఉంటే స్వామివారి విగ్రహం అంటే ఉత్తరముఖంగా ప్రతిష్ఠించి ఆవు పాలతో గంగాజలంతో అభిషేకం చేసి అంటే ఆ నీటిని తలపైన చల్లుకోండి. చివరిగా స్వామివారికి మంగళహారతి ఇచ్చి నమస్కారం చేసుకోండి. 3 ప్రదక్షిణలు చేస్తే మీ పూజ ఇంకా ముగుస్తుందన్నమాట. ఇంట్లో పూజ చేసిన తర్వాత
తలపైన అక్షంతలు వేసుకుని తులసి తీర్థాన్ని స్వీకరించండి. ఈరోజు vaikunta ekadasi నాడు తప్పనిసరిగా తులసి తీర్థాన్ని స్వీకరించాలి. ఇదే విధంగా ఇంట్లో దీపారాధన చేసుకుని మీ దగ్గరలో ఉన్న విష్ణు ఆలయానికి వెళ్ళి ఉత్తర ద్వార దర్శనం చేసుకోండి. సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ ఉత్తర ద్వారాలు అంటే సంవత్సరానికి ఒకసారి మాత్రమే ఉత్తర ద్వారాలు తెచ్చుకుంటాయి. mukkoti ekadasi నాడు ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే జన్మ జన్మల పాపాలు తొలగిపోయి కోటి జన్మల అంటే పుణ్యం లభిస్తుంది. ఇక ఈరోజు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. ఈ యొక్క ఉపవాసం ఏంటంటే కనుకనండి 300 ఉపవాసాలతో సరిసమానమైనదనమాట. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు ఉపవాసం ఉంటే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అలానే కాకుండా కటిక ఉపవాసం లేకుండా పాలు పళ్ళరసాలు తీసుకుంటూ ఉపవాసం చెయ్యండి. కాబట్టి ఈ శక్తివంతమైన vaikunta ekadasi నాడు ప్రతి ఒక్కరూ ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఈ mukkoti ekadasi నాడు ఉత్తర ద్వార దర్శనం చేసుకునేటప్పుడు మీ మనసులో ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ గర్భగుడిలో ఉన్న స్వామి వారిని అంటే స్వామివారి పాదాల నుండి శిరస్సు అంటే వరకు ప్రతి అంగాన్ని కళ్ళకు చూడాలని దీని అర్థం అన్నమాట. ఇంకా అలానే కాకుండా ఏంటంటే కనుక స్వామివారిని దర్శించుకుని మీ మనసులో కోరికలుంటే స్వామివారికి చెప్పుకోండి. కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. అదేవిధంగా ఉత్తర ద్వార దర్శనం చేసుకుని గజస్తంభం దగ్గర దీపాలు వెలిగించండి. ఈ mukkoti ekadasi నాడు విష్ణు ఆలయాల్లో ఉన్న గజస్తంభం దగ్గర దీపాలు వెలిగిస్తే చాలా మంచిదండి. అలా వెలిగించి నమస్కారం చేసుకుంటే సకల శుభాలు చేకూరుతాయి. ఇక ఈ రోజున ఏంటంటే చేసే తులసి అంటే పూజలకు రెట్టింపు ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా సాయంత్రం 6 దాటిన తర్వాత ప్రతి ఒక్కరూ తులసి కోటను పూజించాలి. ఈ vaikunta ekadasi నాడు సాయంత్రం సమయంలో ఇంటి ముందు శుభ్రం చేసి గుమ్మం దగ్గరండి కొద్దిగా నీళ్లను చల్లేసి ముగ్గు పెట్టుకొని ఈ ఏకాదశి తిథి రోజు ఏంటంటే కనుక ఇంటి ముందు 2 దీపాలు వెలిగించుకోండి. దేవతలు మీ ఇంట్లో అడుగు పెడతారు. ఎందుకంటే భూమిపైన సంచరిస్తూ ఉంటారు కాబట్టి దీపాలు వెలిగించటం వల్ల ఆ వెలుగులో నుంచి దేవతలు మన ఇంట్లోకి ప్రవేశించడానికి అవకాశం ఉంటుంది. ఇక ఇలా ఏంటంటే కనుక బియ్యపిండితో ముగ్గు వేసుకోండి. ఇంకా తులసి కోటను కూడా చక్కగా పూజించుకోండి. ఆవునేతితో దీపారాధన చేసుకోండి. ఈ vaikunta ekadasi నాడు సాయంత్రం సమయంలో తులసిని పూజిస్తే అంతులేని ఐశ్వర్యం లభిస్తుందన్నమాట. ఈ సంవత్సరం అంతా కూడా భోగభాగ్యాలు కలుగుతాయని నమ్ముతూ ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా ఏంటంటే కనుక చేసుకోండి. తులసి కోటకు అంటే పచ్చి పాలు పోసి నమస్కారం చేసుకుంటే అనేక రకాల సమస్యలు తీరిపోతాయి. mukkoti ekadasi నాడు ఏది చేసినా చేయకపోయినా ప్రతి ఒక్కరూ ఇంటి గుమ్మం అంటే బయట అండి గంధంతో లేదా పసుపుతో స్వస్తి గుర్తు వేసుకోండి. ఇలా చేయటం ద్వారా మీ ఇంట్లో ఉన్న దరిద్రం మొత్తం పోతుందన్నమాట. మీ ఇంటికి ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. ముక్కోటి దేవతలు మీ ఇంట్లో అడుగు పెడతారు. ఇక మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. ఇక ఏకాదశి అంటే ఈ యొక్క ఏకాదశి నాడు 3 కోట్ల అంటే ఏకాదశులతో సరి సమానమైనదనమాట. అందుకే ఆవుని పూజించటం, ఆవుకు ఆహారం పెట్టడం, గోమాత చుట్టూ ప్రదక్షిణ చేయటం, గోవుకి ఏంటంటే కనుక బెల్లంతో కూడిన ఆహారం పెట్టడం, ఇదంతా కూడా చేస్తే ముక్కోటి దేవతలు సంతోషిస్తారనమాట.
ఆవుకు పచ్చగడ్డి కానీ అరటి పళ్ళను కానీ లేదంటే గనక ఇలా బెల్లంతో కూడిన ఆహారం కానీ పెట్టేసి నమస్కారం చేసుకోండి. ఇలా చేయటం వల్ల తరతరాలు కూర్చుని తిన్న తరగని ఐశ్వర్యం వస్తుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా అండి ఈ విధంగా ఆవుకు మాత్రం ఆహారం పెట్టేసుకోండి, ఇక సరిపోతుంది. ఇక ఆ తర్వాత ఈ 5 రూపాయల బిళ్ళ పరిహారం అనేది చేయండి. ఇది చాలా చాలా శక్తివంతమైనది, చాలా అద్భుతమైన పరిహారం అండి. మన జీవితంలో మనకేంటంటే కనుక అప్పులు ఉంటూనే ఉంటాయి కదండి. అప్పులు తీరనే తీరవు కదా, మనం చాలా బాధపడిపోతాం, ఇబ్బంది పడిపోతాం. అప్పులు ఉన్నాయండి, అప్పులు తీరటం లేదండి అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు రేపేంటంటే ఉదయం కానీ కుదిరితే, లేదంటే సాయంత్రం కానండి, పూజ చేసిన తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో ఒక స్పూన్ గంధము, అష్టగంధము, అలానే కాకుండా ఒక స్పూన్ పసుపు పోసి అందులో ఒక కర్పూర బిళ్ళని చేతితో మెదిపి వేసి పేస్ట్ లాగా చేసుకొని 5 5 రూపాయల బిళ్ళలు తీసుకొని చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకొని ఈ 5 రూపాయలు మీరు కలుపుకున్న పసుపు మిశ్రమంలో వేసేసి వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టి, మా అప్పులు తీరాలి తండ్రి, మా అప్పుల నుండి మమ్మల్ని బయటపడేసి స్వామి, అప్పనేది లేకుండా చూడు తండ్రి అనేసి సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పుకొని వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టండి. రాత్రంతా కూడా మీ ఇంట్లోనే ఉంచండి. అప్పులు ఉన్నాయని బాధపడేవారు మాత్రం ఈ పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా లాభాలు కలుగుతాయి, ఫలితాలు వస్తాయి, అప్పు తీరుతుంది. మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళటానికి కూడా అవకాశం ఉంటుంది. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం, ఇది చాలా పవర్ఫుల్ పరిహారం. కాబట్టి రేపు తిథి వార నక్షత్రం అంతా కూడా బాగుంది కావున ఈ రోజున చెయ్యండి. అప్పు తీరాలంటే మనకు మంగళవారం ఏకాదశి ఏర్పడింది కాబట్టి అప్పుని తీర్చుకోవటానికి ఈ రోజు పర్ఫెక్ట్ రోజుగా పరిగణించబడుతుందండి. అందుకే ఏంటంటే మీ అప్పు మొత్తం తొలగిపోవాలి, మీకు అప్పు ఉండకూడదు, మీరే అప్పులు ఇచ్చే స్టేజ్కి ఎదగాలంటే ఈ పరిహారం చేయండి. ఇలా ఏంటంటే పసుపు మిశ్రమంలో వేసేసి మీరు వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టి ఇంకా వదిలేయండి. ఆ తర్వాత మరుసటి రోజు వాటిని తీసేసి ఒక క్లాత్ సహాయంతో తుడిచి దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో వేసేయండి, అంటే హుండీలో వేసేయండి, సరిపోతుందన్నమాట. అప్పు తీరటంతో పాటు నాలుగు వైపుల నుంచి కూడా ధనం ఆకర్షిస్తుంది, ధన సమస్య తీరిపోతుంది, అనేక రకాల సమస్యల నుంచి బయటపడతారు, ఆర్థికంగా బాగుంటుంది, ధనం ఏదో ఒక రూపంలో మిమ్మల్ని ఆకర్షిస్తుంది. డబ్బు లేక నరకం చూస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు కూడా బాగా కలిసి రావటానికి అవకాశం ఉంటుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందండి. అందుకే ఏంటంటే కనుక ఈ 5 రూపాయల బిళ్ళ పరిహారం అయితే తప్పక ఆచరించండి. 5 రూపాయలు అంటే ఇక్కడ 25 రూపాయలు మనం ఖర్చు చేసి పరిహారం చేసుకుంటున్నాం, కానీ అంతకంత డబ్బు వస్తుందండి. ఏదో ఒక రూపంలో ఆ భగవంతుడు మనకేంటంటే కనుక ధనాన్ని ప్రసాదించి రుణబాధను తీసేసి మనకు అద్భుతమైన రిజల్ట్ని ఇస్తాడని మనకు పరిహార శాస్త్రాల్లో కూడా చెప్పబడుతుందన్నమాట. మర్చిపోకుండా అయితే ఈ 5 రూపాయల బిళ్ళ పరిహారం అయితే ఖచ్చితంగా ఆచరించుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ పరిహారం చేయటం ద్వారా మనకు అప్పుగా డబ్బు తీసుకుని ఎగ్గొడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఏంటంటే కనుక పిలిచి మరీ అప్పిస్తారండి. అంత చక్కగా ఉపయోగపడుతుందన్నమాట ఈ పరిహారం. అంటే 5 రూపాయలతో ఏంటంటే కనుక పరిహారం చేసుకుంటే అంతులేని సంపద మన సొంతమవుతుందని సిద్ధశాస్త్రంలో కూడా ఉంది. డబ్బుతో డబ్బు పరిహారాలు చేసుకోవటం వల్ల తొందరగా ఫలితాలు వస్తాయన్నమాట. తొందరగా ఫలితాలను చూడటానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా 5 అనే సంఖ్య లక్ష్మీదేవికి ఇష్టము. అమ్మవారు 5 రూపాయల బిళ్ళలో దాగి ఉంటారని పురాణ గ్రంథాల్లో కూడా చెప్పబడుతుందన్నమాట. అందుకే 5 రూపాయల బిళ్ళతో మనం ఏది చేసుకున్నా కానీ మనకు బాగానే కలిసి వస్తుందని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ఖచ్చితంగా ప్రయత్నించుకోండి. ఆ తర్వాత రేపు mukkoti ekadasi తిథి రోజున బీరువాలో ఇది దాచుకోండి. అంటే బీరువాలో ఇది దాచిపెట్టండి. సంవత్సరం అంతా కూడా రాజయోగం పడుతుంది. ధనం రావటం, ఐశ్వర్యం కలగటం, అభివృద్ధి ఉండటం ఇదంతా కూడా మీరే మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారనమాట.
బీరువాలో ఇది పెడితే ఏంటంటే కనుక కొత్త సంవత్సరంలో కోట్లకు మనం అధిపతి అవుతామండి. బీరువా అంతా కూడా డబ్బుతో నిండిపోవటానికి అవకాశం ఉంటుంది. అలా అని కోట్లు ఏమొచ్చి పడవండి. కాకపోతే ఏంటంటే కనుక బీరువాలో ఎప్పుడు చూసినా ధనం కనిపిస్తుంది. కొన్ని కొన్నిసార్లు బీరువాలో ఎంత డబ్బు పెట్టినా ఉండనే ఉండదు కదా. అలా కాకుండా బీరువాలో డబ్బు ఉండటానికి అవకాశం ఉంటుంది. ఎరుపు రంగు వస్త్రం తీసుకుని అందులో ఏంటంటే కనుక 11 రూపాయలు, 5 అంటే యాలకులు, కొంచెమంత పచ్చకర్పూరము, 2 లక్ష్మీ గవ్వలు పెట్టండి. ఉంటే 2 గోమతి చక్రాలు పెట్టుకోండి. అలానే తామర పూసలు కూడా పెట్టండి 2. లేవనుకుంటే మాత్రం గవ్వలు, 11 రూపాయలు, యాలకులు, పచ్చకర్పూరం పెట్టి కొంచెం రోజ్ వాటర్ని చల్లండి, చిలకరించండి. చిలకరించి మూట కట్టి ధూపం దీపం చూయించి ఆ తర్వాత బీరువాలో ధనం దాచే చోట దాచండి. అలా దాయటం వలన ధనం ఏంటంటే గనక మన దగ్గరికి ఏదో ఒక రూపంలో రావటం, ధన సమస్య తొలగిపోయి అద్భుతమైన రిజల్ట్ అనేది మనం పొందటం, ఇదంతా కూడా మనం చూడటానికైతే అవకాశం ఉంటుంది. చాలా చిన్న పరిహారం, ఫలితాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. బీరువాలో ఇది పెట్టడం వల్ల ఏంటంటే గనక దైవానుగ్రహం కలుగుతుంది. లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం కలిగి సకల శుభాలు చేకూరుతాయన్నమాట. అద్భుతమైన రిజల్ట్ని చూస్తాం. కొన్ని కొన్నిసార్లు బీరువాలో ఎంత డబ్బు పెట్టినా ఉండనే ఉండదు కదండి, ఖర్చు అయిపోతూ ఉంటుంది, వృధా ఖర్చులు పెరిగిపోతాయి. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక డబ్బు ఏంటంటే ఎంత జమ చేద్దామనుకుంటామండి, కూడబెట్టాలనుకుంటాం, కానీ అది కూడుకోనే కూడుకోదు, వృధా ఖర్చులు అయిపోయి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి కదా. అలా జరగకుండా ఉండటానికి కూడా ఈ పరిహారం అనేది పనిచేస్తుందన్నమాట. చాలా చాలా శక్తివంతమైన పరిహారం. పురాణాల ప్రకారం ఏంటంటే కనుక ఈ పరిహారం అత్యంత పవర్ఫుల్. రేపు తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి ఈ విధంగా చేసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మన ఇంటికి సిరి సంపదలు వెల్లువిరుస్తాయని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా అండి ఈ పరిహారాన్ని చేసుకోండి, లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రలు కాండి. అలానే కాకుండా ఆ తల్లి మీ ఇంట్లో అడుగుపెట్టి మీకు ఐశ్వర్య వర్షాన్ని కురిపించేలాగా చేసుకోండి. చాలా శక్తివంతమైన పరిహారం, చాలా పవర్ఫుల్ పరిహారం అండి. చాలా చక్కగా సిద్ధించే పరిహారం అనమాట. మనం ఏంటంటే తాకట్లోకి బంగారం వెళ్ళినా తెచ్చుకోలేని పరిస్థితిలో ఉంటాము. అలా బంగారం పదే పదే తాకట్లోకి వెళ్లకుండా, డబ్బు అనేది ఎక్కువగా ఖర్చు కాకుండా ఒక మితిగా ఖర్చు అయ్యి ధన ద్వారాలు తెచ్చుకోవటానికి, ధనం రావటానికి, లక్ష్మీదేవి ఇంట్లోనే స్థిర నివాసాన్ని ఏర్పరచుకోవటానికి, అలానే కాకుండా పేదరికం నుండి బయటపడటానికి, పేదరికం తొలగిపోవటానికి ఇదంతా కూడా అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఈ చిన్న చిన్న పరిహారాల ద్వారా మీకు మంచి జరుగుతుందండి. కాబట్టి ప్రయత్నించుకోండి. ఇక రేపు ఉపవాసం లేని వారు ఉల్లి వెల్లుల్లికి దూరంగా ఉండండి. ఉపవాసం ఉండేవారు కటిక ఉపవాసం చెయ్యకండి. మనం ఉపవాసం చేసేటప్పుడు పాలు పళ్ళ రసాలు తీసుకుంటూ మన మనసంతా కూడా దైవంపై అంటే మన మనసంతా కూడా దైవంపై లగ్నం చేసి మనం ఏంటంటే భక్తితో ఉండాలన్నమాట. గోవింద నామాలను తలుచుకుంటూ చక్కగా స్వామివారిని అంటే స్మరించుకుంటూ ఉపవాసం చేస్తే జన్మ జన్మల దరిద్రాలు వదిలి కోటి జన్మల పుణ్యం లభించటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి విధంగా చేసుకోండి. రేపు నల్లటి వస్త్రాలు అయితే ధరించకండి. నలుపు శనికి సాంకేతం కాబట్టి జీవితంలో శని పెరిగి సంవత్సరం అంతా కూడా మనము అష్ట కష్టాలు పడతాము. సంవత్సరం అంతా కూడా శని లైఫ్లో పెరిగిపోయి బాధల్ని పెంచుతుందన్నమాట. అందుకే నల్లటి వస్త్రాలను అసలు ధరించకండి. ఇక ఆ తర్వాత రేపేంటంటే కనుక చిన్న చిన్న దాన ధర్మాలు కూడా చేయొచ్చు. అరటి పళ్ళను దానం చేయొచ్చు. అలానే కాకుండా మీకు తోచిన చిన్న చిన్న దాన ధర్మాలు చేయటం వల్ల కూడా స్వామివారి యొక్క అనుగ్రహం కలుగుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా కూడా చేసేసి ఫలితం అనేది పొందండి. ఇక తిరుగుండదు. ఏది చేసినా చెయ్యకపోయినా ఖచ్చితంగా రావి ఆకు మీద మాత్రం దీపం పెట్టండి. సాయంత్రం సమయంలో రావి ఆకు మీద దీపం పెడితే దరిద్రుడు కూడా ధనవంతుడైపోతాడనమాట.
కాబట్టి రావి ఆకు మీద దీపం పెట్టడం, రావి చెట్టుని తాకటం చాలా మంచి ఫలితాలను ఇస్తుందన్నమాట అండి.